హైదరాబాద్లో ఆషాఢ మాసం వస్తుందంటేనే బోనాల జాతర వస్తుంది అని అర్థం. అలానే బోనాల జాతరతో పాటు Balkampet Yellamma కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. ఈ కళ్యాణ మహోత్సవం అనేది శుక్లపక్షం సప్తమి తిథి మంగళవారం మాత్రమే అమ్మవారికి కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. ఇక్కడ శుక్లపక్షంలో వచ్చే మంగళవారం రోజునే అమ్మవారి కళ్యాణ మహోత్సవం జరగడం విశేషం. అయితే ఇవాళ లోక కళ్యాణం కోసం జరిగే అమ్మవారి కళ్యాణం కోసం చూడ్డానికి ఇక్కడికి చాలా మంది భక్తులు అయితే విచ్చేస్తున్నారండి. అమ్మవారి కళ్యాణ మహోత్సవాలు ఎలా జరుగుతున్నాయనేది లోపలికి వెళ్ళి చూద్దాం. నమస్తే మేడం, ఎలా అనిపించింది మేడం అమ్మవారి కళ్యాణం?
నమస్తే అమ్మా. నమస్తే అమ్మ.
దగ్గరుండి చూసారు కదా.
చాలా మంచిగా అయింది. చాలా అంటే అసలు ఎట్లాంటి ఆటంకాలు లేకుండా ఇవాళ మీరు చూసినట్టే చాలా ధూమ్ధామ్గా అయింది అని నేను చెప్పగలుగుతా.
అంటే అమ్మవారు చాలా సుందరంగా అలంకరించుకొని ఉన్నారు కదా, ఎలా అనిపించింది?
తప్పకుండా ఎవ్రీ ఇయర్ కూడా అదే అలంకరణ ఉంటుంది. అంటే ఎవ్రీ ఇయర్ కూడా ఇంకా బాగా చేసుకోవాలి అనేసి ఎవరికైనా ఉంటుంది కాబట్టి మనకు చూసే విధంలో అంటే నీ దీంట్లోపల మన దీంట్లోపల ఉంటుంది ఎట్లా అమ్మవారు కనిపిస్తుంది అన్నట్టు. కానీ చాలా బాగా అయింది కళ్యాణం అయితే. జనం కూడా మీరు చూసినట్టయితే ఈరోజు ఎంత ప్రశాంతంగా, లేకపోతే ఎవ్రీ ఇయర్ ఒకళ్ళనొకళ్ళు తోసుకోవడం కానివ్వండి, ఇది ఇప్పుడు ఈ భద్రత కూడా పోలీస్ సిబ్బంది కానివ్వండి, ప్రతి ఒక్కరూ కూడా ఎంత మంచిగా సహకరించి ఈరోజు మీరు క్యూ లైన్స్ చూస్తే కూడా చాలా స్మూత్గా పోతున్నట్టు అనిపించింది. చాలా సంతోషం అనిపించింది ఈసారి.
Thank you.
Okay, thank you.
నమస్తే అమ్మా, ఎలా అనిపించింది అమ్మవారి కళ్యాణం?
నమస్కారం అమ్మా.
దగ్గరుండి చూసారు కదా.
నేను actually principal secretary endowments. So ఈ కార్యక్రమం అంతా మేమే కోఆర్డినేషన్ చేసి అన్ని డిపార్ట్మెంట్స్కి మేము ప్రతి సంవత్సరం చేస్తున్నాము. సో పోయిన సంవత్సరం చేసిన దానికంటే ఇంకా కొంచెం ఇంప్రూవ్మెంట్ చేయాలని ఒక ఆలోచనతో మేము కోఆర్డినేషన్ మీటింగ్స్ పెట్టి ఈసారి క్యూ లైన్ సిస్టమ్స్ని ఇంప్రూవ్ చేసి, తర్వాత బ్యారికేడింగ్ సిస్టమ్స్ని కూడా ఇంప్రూవ్ చేసి, అదేవిధంగా లోపల కూడా భక్తులకి వసతుల్ని మేము మెరుగుపరిచాము. లోపల ఇన్ఫ్యాక్ట్ ఎండోమెంట్ డిపార్ట్మెంట్ తరఫున ఏసీ టవర్లు కూడా పెట్టడం జరిగింది. క్లాస్ట్రోఫోబియా ఎక్కడ రాకుండా పబ్లిక్కి ఈజీగా మూవ్మెంట్ కూడా ఉంటుంది, ప్రాబ్లం ఉంటుందని. అదేవిధంగా మిగతా అన్ని అమ్యూనిటీస్, మెడికల్ క్యాంపు, తర్వాత drinking water facilities, mobile toilets అన్నీ కూడా పెట్టడం జరిగింది. మీరే చూశారు, అమ్మవారి కళ్యాణము బాగా జరిగింది. అందరూ కూడా చూడగలిగారు. చూసేసి ఇప్పుడు అందరూ కూడా అమ్మవారి దర్శనానికి వెళ్ళారు.
నమస్తే మేడం, ఎలా అనిపించింది మేడం అమ్మవారి కళ్యాణం?
నమస్తే అమ్మ.
దగ్గరుండి చూసారు కదా.
ఈరోజు మరి Balkampet Yellamma తల్లి మా కళ్యాణ మహోత్సవం సందర్భంగా వచ్చి మేము దర్శనం చేసుకోవడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది, చాలా అదృష్టంగా భావిస్తున్నాను. మరి అమ్మవారికి పట్టు వస్త్రాలు, ఒడిబియ్యం ఇవ్వడం జరిగింది. మరి ప్రజలందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో పొద్దున్న నుంచి గంటలు గంటలు క్యూలో నిలబడి అమ్మవారి దర్శనం చేసుకుంటున్నారు. మరి అమ్మవారి ఆశీర్వాదం దేశ ప్రజలందరికీ ఉండాలని, అందరూ సుఖ సంతోషాలతో ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నాను.
మేడం, లాస్ట్ టైం కంటే ఈ టైం అమ్మవారి కళ్యాణం బాగా జరిగిందని అంటున్నారు.
చాలా బాగా జరిగింది. ప్రతి సంవత్సరం ఇంకా ఇంకా బాగా జరుగుతుంది. భక్తులు కూడా ఇంకా ఎక్కువ సంఖ్యలో వస్తున్నారు, అమ్మవారి దర్శనం చేసుకుంటున్నారు. ఇది చాలా సంతోషించదగ్గ విషయం.
Thank you madam. నమస్తే అండి, ఎలా అనిపించింది అమ్మవారి కళ్యాణం?
నమస్తే అండి.
దగ్గరుండి చూసారు కదా, ఎలా అనిపించింది?
చాలా బాగుందండి. పోయినసారి అయితే మేము చాలా స్ట్రగుల్ పడ్డాము. ఈసారి మమ్మల్ని చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. అమ్మవారి దర్శనం కూడా మాకు ప్లేస్ అక్కడ టికెట్లు తీసుకొని అక్కడ ప్లేస్ కూడా మంచిగా చూపించారు. చాలా అన్ని వాటర్ బాటిల్స్ కానీ అన్నీ చాలా బాగా సమకూర్చారు అందరూ. ఈసారి చాలా హ్యాపీగా అనిపించింది. పోయినసారి చాలా స్ట్రగుల్ పడ్డాం, ఈసారి మటుకు చాలా హ్యాపీగా జరిగింది దర్శనం మటుకు.
ఎంతసేపు జరిగింది అమ్మవారి కళ్యాణం సుమారు?
ఒక 2 and 3 hours పట్టింది మాకు. మేము 8 o'clock వచ్చాము. మామూలుగా కళ్యాణం జరగడం మటుకు 2 అవర్స్ అట్లా పట్టింది.
ఈసారి గవర్నమెంట్ ఫెసిలిటీస్ ఎలా ఏర్పాటు చేసింది లోపల?
బాగా చేసిందండి ఈసారి. పోయినసారి అసలు ఏమీ ప్రొవైడ్ చేయలేదు, ఈసారి చాలా బాగా ప్రొవైడ్ చేసింది. అన్ని రకాలుగా బాగా వాటర్ బాటిల్స్ కానీ ఏదైనా మనకి ఇబ్బంది పడ్డా దగ్గర ఉండి తీసుకెళ్ళడం కానీ బాగానే చేశారు. ఈసారి బాగా చేశారండి.
Thank you.
Okay.
నమస్తే అండి.
నమస్తే అండి.
ఇప్పుడు అమ్మవారి కళ్యాణం చూసి వచ్చారు కదా, ఎలా అనిపిస్తుంది?
చాలా కన్నుల పండుగ ఉంది. చాలా బాగుంది. అమ్మవారి కళ్యాణం బాగా చేశారు.
బావుంది.
అంటే లాస్ట్ టైం కంటే ఈసారి కళ్యాణం బాగా జరిగింది అంటున్నారు.
అవును. ఈసారే బావుంది. పోయినసారి చాలా రష్‌లో మాకు దర్శనం కాలేదు.
దర్శనం కాలేదు.
అందుకని ఈసారి చాలా బాగొచ్చింది.
ఈసారి ప్రభుత్వం మంచిగా కట్టుదిట్టంగా చర్యలు తీసుకునిందంటారా?
ఆ! అవును. తీసుకున్నారండి. చాలా చాలా తీసుకున్నారు.
చాలా మాకైతే చాలా సంతోషంగా ఉందండి అమ్మవారి దర్శనం చేసుకున్నందుకు. అమ్మవారు చాలా పవర్ఫుల్ దేవత, అందుకే ఇంతమంది వస్తుంటారు.
అంటే ఇంకోటి అమ్మవారిని బాగా అలంకరించున్నారు కదా, ఎలా అనిపించింది అమ్మవారిని చూస్తే?
అవును, చాలా మంచిగా అనిపించింది. చాలా ఇంకా చూడబుద్ధి అవుతుంది అమ్మవారిని చూస్తూ ఉంటే.
నమస్తే అండి, మీ పేరు?
నమస్తే.
విజయలక్ష్మి,
ఎక్కడి నుంచి వస్తున్నారు?
మహబూబ్ నగర్.
ఓం నమర. అంటే లాస్ట్ టైం వస్తున్నారా లేకపోతే లాస్ట్ టైం నుంచి?
లేదు, ఇదే ఫస్ట్ టైం వచ్చాను.
ఇదే ఫస్ట్ టైం నుంచి. ఎలా అనిపించింది మీకు అమ్మవారి కళ్యాణం?
చాలా బాగా అనిపించింది, బాగా చేశారు.
అంటే ఈసారే వస్తున్నారు కదా, ఏమన్నా మొక్కొని వచ్చారా అమ్మవారికి లేకపోతే మామూలుగా వచ్చి చూస్తారా?
లేదు, బాగుంటుందని తెలుసు, అందుకే వచ్చాను దర్శించుకోవడానికి.
హైదరాబాద్ అయ్యుండి అంటే లాస్ట్ టైం రాలేదు కదా కళ్యాణానికి, దేని
ఇక్కడ మా సిస్టర్ వాళ్ళు ఉంటారు, ప్రతి సంవత్సరం వస్తారు, వాళ్ళు పిలిస్తే వచ్చాను. బాగుంది.
నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అండి. పారిజాత, బహదూర్పల్లి, ఇందిరమ్మ కాలనీ.
ఎక్కడి నుంచి వస్తున్నారు? ఎట్లా అమ్మవారి దర్శనం కోసం వచ్చారా లేకపోతే సేవ చేయడానికి వచ్చారా?
సేవకు వచ్చాం. సేవకు ఎప్పుడెప్పుడు వస్తూ ఉంటాము. సేవకు దర్శనం అయ్యింది పొద్దున, మళ్ళీ ఇప్పుడు కళ్యాణం అయినాక దర్శనం అయ్యింది. అప్పుడప్పుడు సేవకు వస్తూ ఉంటాం మేము.
అంటే ప్రతిసారి వస్తారు ఇట్లా అమ్మవారి దగ్గరికి సేవకి?
సేవకు రమ్మని వీళ్ళు ముందు ఇన్ఫామ్ చేస్తారు, మేము వచ్చేస్తాం. ఎర్లీ మార్నింగ్ వస్తాం. ఈరోజు 4కి వచ్చాం, 7:30కి వస్తాం, 4 వరకు ఉండి అప్పుడు వెళ్తాం. ఒక్కోసారి 6 అవుతుంది భక్తులను బట్టి. బోనాలు అవి వస్తే రష్ ఉందనుకో ఉంటాం 6 వరకు కూడా. వాళ్ళు పిలిచినప్పుడు వస్తుంటాం అన్నమాట.
నమస్తే అండి, మీ పేరు?
నమస్తే, నా పేరు రాధిక.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేమా ధూల్పేట్, హైదరాబాదే మాది ఇక్కడ.
ధూల్పేట నుంచి. ఇదే ఫస్ట్ టైమా లేకపోతే ఇది వరకు కూడా వచ్చినారా?
మేమైతే ఫస్ట్ టైం అండి ఇప్పుడు.
ఎలా అనిపిస్తుంది అమ్మవారి దర్శనం కోసం వచ్చారు, ఇలా లైన్లో నిల్చోన్నారు?
చాలా బాగుంది, చాలా బాగుంది. అట్లేం లేదు, మాకేం ఇబ్బంది అనిపించదు.
ఎప్పుడు మేము అమ్మవారిని దర్శించుకుంటూ ఉంటాము. ఎవ్రీ మంత్ మా దర్శనం అయితేనే ఉంటుంది. మేము ప్రతిసారి వస్తాం. అట్లా మాకు బాగా అనిపిస్తుంది. చాలా బాగుంది ఇక్కడ. అన్ని అరేంజ్మెంట్స్ కూడా చాలా బాగున్నాయి.
నమస్తే అండి, మీ పేరు?
నమస్తే, పృథ్వీ నా పేరు.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
అంబర్పేట్ అంబర్పేట అంబర్పేట్.
అమీర్పేట నుంచి. అంబర్పేట నుంచా? ఓకే. లాస్ట్ టైం కూడా వచ్చినారు, ఇదేనా ఫస్ట్ టైం అమ్మవారి?
లాస్ట్ 6 ఇయర్స్ నుంచి వస్తున్నా.
అట్లా 6 ఇయర్స్కి ఇప్పటికి డిఫరెన్స్ ఏమన్నా ఉందా?
ఈసారి లైన్ చాలా ఉంది. లాస్ట్ లాస్ట్ ఇంతానం లేకుండా ఉండే. లాస్ట్ ఇయర్ కొంచెం డౌన్ ఉండే, కానీ సార్ చాలా హెవీ అయిపోయింది లైన్. జల్దీ జల్దీ కూడా అవడం లేదు.
అంటే అడగలేదు ఇక్కడ ఉన్న సిబ్బందిని మీరు ఏంటి ఇంత లేట్ అవుతుంది అని?
పాస్ ఉన్నాక కూడా మేము ఇంతసేపు వెయిట్ చేస్తున్నాం.
పాస్ ఉందా మీ దగ్గర?
పాస్ ఉన్నది.
అడగలేదా మీరు ఇట్లా మా దగ్గర పాస్ ఉందండి మేము ఇట్లా
పాస్ ఉన్నాక కూడా పాస్ లైన్ ఇదే, జనరల్ లైన్ ఇంకా చాలా పెద్ద ఉందని అన్నారు.
అని అంటున్నారు. చూసారు కదా అమ్మవారి కళ్యాణ మహోత్సవాన్ని. అలానే రాష్ట్రమే కాదు దేశం కూడా చల్లగా ఉండాలని ఆషాఢ మాసంలో వర్షాలు ఎక్కువగా పడతాయి, వచ్చే మహమ్మారుల వల్ల రక్షణ కలిగించాలని, అలానే దేశంలో రైతులు పచ్చగా ఉండాలని, పంటలు బాగా పండాలని అయితే ఈ వివాహాన్ని నిర్వహిస్తూ ఉంటారు. అయితే ఈరోజు అమ్మవారి కళ్యాణం అయితే అంగరంగ వైభవంగా అయితే జరిగింది. ఇక్కడికి వచ్చిన భక్తుల యొక్క ఉద్దేశాలను కూడా మనం తెలుసుకుందాం. ఇంకోటి ఏంటి అంటే అమ్మవారి కళ్యాణాన్ని ప్రత్యేకంగా చూసిన వారి కోరికలు నెరవేరుతాయని, వారి జన్మ ధన్యం అవుతుందని అయితే ఇక్కడ ప్రజలు చెప్తున్నారు. ఇక్కడికి వచ్చిన భక్తులు కూడా అమ్మవారి యొక్క మహిమల గురించి చాలా చెప్తున్నారండి. వాళ్ళు చెప్పేదంతా కూడా మనం విన్నాము. ఇలాంటి మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Stay tuned to Politikos.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.